నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టుకు చాలా సంతోషంగా ఉంది. నిన్న ఒక ఇంపార్టెంట్ డేట్. ఎందుకంటే నిన్న ఒక విషయం జరిగింది, ఒక ఇంపార్టెంట్ డే. నిన్న Moody's అవుతున్నది లాస్ట్ రేటింగ్ ఏజెన్సీ అమెరికాకి హైయెస్ట్ క్రెడిట్ రేటింగ్ ఇచ్చారు. మిగతా అందరేమో క్రెడిట్ రేటింగ్ తగ్గించేశారు. Moody's ఏమో క్రెడిట్ రేటింగ్ తగ్గిస్తారని చూస్తున్నాను. నిన్న క్రెడిట్ రేటింగ్ తగ్గించేశారు. క్రెడిట్ రేటింగ్ తగ్గి అందరు యూనిఫామ్ క్రెడిట్ రేటింగ్ ఇవ్వడం వల్ల ఫస్ట్ రియాక్షన్ ఏంటైందంటే 30 years bond 5% మీద వెళ్ళిపోయింది. అలాగంటే లాంగ్ టర్మ్లో అమెరికన్ మార్కెట్ ఏమో అప్పు తీసుకోవడానికి 5% మీద వెళ్ళిపోయింది. అలాగంది కరెక్ట్ ఉండాలి. Moody's ఇలా తనడానికి మెయిన్ కారణం ఏంటంటే ట్రంప్ బిల్లు పాస్ అయ్యి కన్జర్వేటివ్స్ కూడా అప్రూవ్ చేసి అది కాంగ్రెస్కి వెళ్తుంది, అది సెనేట్కి కూడా వెళ్తుంది. మోస్ట్ లైక్లీ అప్రూవ్ అయిపోతుంది. కొంచెం స్పెండింగ్ కట్ చేసి మళ్ళా స్టాక్ బేస్ కూడా ఇచ్చేశారు. ఇవి అలా కావడం వల్ల ఏంటంటే ఒక పీస్ టైంలోని పాండమిక్ ఇల్లని సమయంలోని ఒక అమెరికా వల్ల డెఫిసిట్ని తగ్గించడం లేదని అర్థం. అలాగంది క్లియర్గా తెలుస్తుంది మనకి. బైడెన్ వల్ల అవ్వలేదు, ట్రంప్ కూడా వల్ల కూడా అవ్వలేదు. మేము ఇర్రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేస్తాం, మీరు ఏంది మీరు చేసుకోండి అది అమెరికా చెప్పడం ప్రపంచం అంతా చూస్తూనే ఉంది. ఇదే సమయంలోనే ట్రంప్ ప్రపంచంలో ఈ మిగతానం చేస్తుందని చూసారంటే ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ నడక చేయడం, డాలర్ల మీద కాన్ఫిడెన్స్ని కృషి చేస్తున్నారు. ఇప్పటికీ డాలర్లు ఇంతవరకు డాలర్కి ఆల్టర్నేటివ్ లేదు, ఉన్నా కూడా డాలర్ తలక వాల్యూ తగ్గుతుంది. నిన్న 3180 ఉన్న గోల్డ్ మళ్ళీ 3210కి వెళ్ళిపోయింది. ఇందుకు ఆ Moody's రేటింగే కారణం. ఈరోజు గోల్డ్ 35 రూపాయలు పెరిగింది. 8,000 రూపీస్ 750 వరకు వెళ్ళింది. గోల్డ్కి మెయిన్ సపోర్ట్ అవుతున్నది ట్రంప్ అవుతున్నది. ట్రంప్ పరిగెట్టి పరిగెట్టి గోల్డ్ గురించి పనిచేస్తున్నట్టుగా ఉంది. ఇలాంటి ఉన్న సిచ్యువేషన్లోని జరం పౌరు ఫోర్స్ చేసి రేట్ కట్ చేసిన అయిందంటే గోల్డ్ ఇంకా పెరుగుతుందనేది దీంట్లో జరగడానికి ఏం లేదు. అలాగే ఈ బిల్లు పాస్ అయినా కూడా డాలర్ తలకు వాల్యూ ప్రెషర్ వస్తుంది. గోల్డ్ పెరగడంలోని దీంట్లో ఏంటి మార్పే లేదు. దీనివల్ల నిన్న అమెరికాలో జరిగింది గోల్డ్ స్ట్రెంగ్తన్ అవుతుంది అన్నది క్లియర్గా ఇండికేట్ చేస్తున్నాను. అలా సమయంలోని జాపనీస్ సెంట్రల్ బ్యాంక్ నుంచి ఒకరేమో క్లియర్గా మా ఊర్లో ఎడ్యుకేషన్ పెరుగుతుంది, గ్రోత్ కాన్ఫిడెన్స్గా ఉంది, దీనివల్ల మేము ఇంట్రెస్ట్ పెంచుతాం అలాగని క్లియర్గా చెప్పేస్తున్నారు. దీని తలక క్లియర్ ఇండికేషన్ ఏంటంటే చాలా వీక్గా ఉన్న ఎన్ ఇంకా స్ట్రెంగ్తన్ అవుతుంది అలాగని క్లియర్గా తెలుస్తుంది. దీనివల్ల నిన్న అమెరికాలో జరిగింది, జపాన్లో మాట్లాడుతుంది, రెండు అవుతున్నది గోల్డ్కి చాలా ఫేవరబుల్ అయిన న్యూస్ ఇది. దీనివల్ల గోల్డ్ మళ్ళీ 1800కి వెళ్తుందా అలా అడిగారంటే వెళ్ళదు. ఇజ్రాయెల్ గాజాని రిగ్రెసివ్ అటాక్ చేయడం, నిన్న నైట్ ఉక్రెయిన్ని నిన్న ధ్వంసం చేయడం రష్యా, ఇందులో స్టేటస్ ఏమో కంటిన్యూ అవుతుంది. అలా ఉందని క్లియర్గా మనకు తెలుస్తున్నది. దీనివల్ల మన ప్రమేష్ కరెక్ట్గా వర్క్ చేస్తున్నది. మనం క్యాల్కులేట్ చేసిన డైరెక్షన్లో వెళ్తుంది. అలాగని న్యూస్ కన్ఫర్మ్ చేస్తున్నాం మనకి. ఇవాళ కొన్ని న్యూస్ ఉన్నాయి. టొయోటా ఏం చెప్తున్నారంటే, first time 5 million vehicles next year అమ్ముతాం. అలాగంటే 50 lakh బళ్ళు ఈ సంవత్సరం 4 లక్షల 4,68,000 బండి కన్నా అమ్మాం. నెక్స్ట్ ఇయర్ 5 lakh బండి చేస్తామని చెప్తున్నారు. 9 కొత్త బళ్ళు రిలీజ్ చేస్తాం అని చెప్తున్నారు. ఈవీ ఏమో గ్లోబల్లీ ఒక సెంటర్ స్టేజ్కి వెళ్తుంది అని తీసుకోవచ్చు మనం. అయినా కూడా జపాను అమెరికా ఏమో టారిఫ్ అయితే అవ్వడం లేదు వల్ల జపాన్కి పాస్ దొరకడం లేయడం వల్ల ప్రాఫిటబిలిటీని ఇంపాక్ట్ చేస్తుంది అని టొయోటా చెప్తున్నారు. ఇది అవుతుంది ఒక ఇంపాక్ట్ అండ్ డెవలప్మెంట్. ఈ వెహికల్ ఏమో స్టోరేజ్గా ఆ నెక్స్ట్ వెహికల్ నెక్స్ట్ స్టేజ్కి వెళ్తుంది. ఇది అవుతుంది మనకు ఒక ఇండికేషన్. ఈ వీలు హైలీ హైబ్రిడ్ బండి అండ్ టొయోటాలో అమ్ముతాం అని చెప్పి క్లియర్గా చెప్పేశారు. ఇండియాని మళ్ళీ చూశారంటే టాటా స్టీల్ కూడా ఒక పెద్ద అనౌన్స్మెంట్ ఇచ్చారు. కౌశిక్ చాటర్జీ అని అప్పుడు అని ఏం చెప్తున్నారంటే, ఈవీకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఫైనాన్స్, నేను కాస్ట్ కటింగ్ లాస్ట్ ఇయరే చేసాం, టేక్అవుట్ కటింగ్ అని ఒక వార్త యూజ్ చేశారు. మనకంత టెక్నికల్ టర్మ్స్ ఏంటి అవసరం లేదు. బేసికలీ రూత్లెస్గా కాస్ట్ కట్ చేస్తా అని అర్థం. ఈ 11,500 crores expenses తగ్గిస్తాం అని చెప్పారు. ఎక్స్పెన్సెస్ అంటే అది సెలవులు, సెలవులు అనేది తగ్గిస్తాం. ఆ జర్నీ ఏమో ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు. టాటా స్టీల్ అవుతుంది, మోర్ ప్రాఫిటబుల్ అవుతుంది, ఈ బికేమ్ మోర్ ఎఫిషియెంట్ కూడా అవుతుంది. It's not సందేహం క్లియర్, లాభం కూడా పెరుగుతుంది, పొజిషన్ కూడా స్ట్రెంథన్ చేస్తారు. అలాగని క్లియర్గా తెలుస్తున్నాను. స్టీల్ గురించి మాట్లాడడం వల్ల మిత్తల్ స్టీల్ ఓనర్ అలాగా మంచిగా లండన్లో ఉండేవారు. లండన్ ఉన్న ట్యాక్సెస్ నేను కట్టడం అవ్వదని దుబాయ్కి వచ్చి ఎమిరేట్స్లో ఉంటానని మాట్లాడుతున్నారు. ఆవిడ ఇండియాలోని ఎస్సార్ స్టీల్ ఓన్ చేస్తున్నారు. ఇదంతా తెలియడానికి ఈ స్టీల్లో ఏం జరుగుతుందని ఇండస్ట్రీలో
టాటా మోటార్స్ ఏం చెప్తున్నారంటే, క్యాను 68,000 బండ్స్ EV last year అమ్మాం. లాస్ట్ ఇయర్ నుంచి ఈ వర్షం చూసారంటే 10% తక్కువ. దీనివల్ల మేము కొత్త వేరియంట్స్ లాంచ్ చేయలేదు. ఈసారి మార్కెట్ నేను తీసుకోవాలని మళ్ళీ న్యూ మోడల్స్ లాంచ్ చేస్తాం. పెట్రోల్ డీజిల్లో కూడా న్యూ మోడల్స్ లాంచ్ చేస్తాం. అలానే క్లియర్గా చెప్పేస్తున్నాను. ఇది అవుతుంది టాటా ఆటోమొబైల్ నుంచి వచ్చిన న్యూస్. Sun Pharma ఏం చేశారంటే US FDA approval తీసుకున్నాను next generation of skin care డివైస్కి కనుక్కుంటున్నారు. అది అంటే ఒక పర్టికులర్ డిసీజ్ గురించి మాట్లాడుతున్నారు. అది అన్హండ్రెడ్ మీద వదిలేసామంటే అది స్కిన్ క్యాన్సర్ అవుతుంది. అది ఒక ఫ్లోరోసెంట్ ట్యూబ్ వేసి ట్రీట్ చేస్తూనే ఉండేవారు.
దానివల్ల ఒక పొద్దు ఒక కొత్త నల్ల థెరపీ ఓపెన్ చేయవచ్చు అని చెప్తున్నారు. అది ఒక వేరే డివైస్ అని మనం లాంచ్ చేసామని చెప్తున్నారు. డర్మటాలజీలో ఆ తర్వాత పొజిషన్ చాలా స్ట్రాంగ్గా కంట్రోల్గా ఉండాలని మనకి తెలుస్తున్నది. గేరద చాలా కాలం ముందే తన సందర్భాన్ని కన్సిడర్ చేశాను. దేని గురించి కన్సిడర్ చేశామంటే, నా సమయంలో ర్యాన్ బ్రాక్సీ ఇలా తీసుకొని అది లైటీపీ జాట్సా చేశారు. ఫ్రెంచి అన్ని స్టాక్స్ అమ్మారు. ఫ్రెంచి తర్వాత సేల్స్ అమ్మడం వల్ల మార్కెట్లో Sun Pharma షేర్ ఏమో మూవ్ పడిపోయింది. కేటీఎం మోటార్ సైకిల్స్ గొప్ప కంపెనీలు సూపర్ బైక్స్ అనే ఒక కాన్సెప్ట్లో దాంట్లో 48% ఏమో Bajaj ఓన్ చేశారు. డైరెక్ట్, ఇండైరెక్ట్ చాలా బండి అమ్మకుండా ఓన్లీ 9 వరకే ఉంది. రాజీవ్ Bajaj ఏమో ఒక ఇంటర్వ్యూలో 23 డేట్లే ఫుల్ మా డిసెంబర్ వచ్చేస్తాం అని చెప్పారు. €560 million guarantee చేసి, Bajaj గ్యారంటీ చేసి, లోన్ ఫండింగ్ చేసి, ఆ కంపెనీని కాపాడడానికి అగ్రిమెంట్ సైన్ చేశారు. Bajaj గ్యారంటీ సైన్ చేశారు. Bajaj అవుతుంది 48% own and that company. నిండుగా 100% తీసుకోవడానికి రెడీ అవుతున్నారు Bajaj. జపాన్లో చూశాను, నా కంపెనీ చాలా ప్రాబ్లం ఉంది. అందరూ దెబ్బ తగులుతుంది దాంట్లో. నిజాన్ని చెప్తున్నానండి. జపాన్లో రెండు ప్లాంట్స్ ఏమో మనం గ్రోత్ చేస్తాం. ఇండియాలో పెట్టిన పార్ట్ని కూడా కట్ చేస్తాం. ప్రొడక్షన్ మోస్ట్లీ స్టార్ట్ చేస్తా అని చెప్తున్నారు. Renault-Nissan నా కంపెనీ ఇండియాలోని సీబీ రంగు మూవ్ చేస్తూనే ఉన్నారు. ఓలా చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. దాంట్లో బ్యాటరీ తయారు చేయడంలో చాలా ప్రాబ్లం ఉంది. ఇండోనేషియన్ సైన్స్లో తోచిన ఒక పిల్లని వాళ్ళు డెవలప్ చేసుకుని ఆ తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీ ఆ పిల్లకి వరకే బ్యాలెన్స్ లేకుండా ప్రస్తుతం చాలా ఉంది ఆఫీస్లో అని చెప్పి నాన్న తనకు వరబోన వేసిన తర్వాత మళ్ళా టూ చేంజ్ చేస్తున్నారు నాకు మ్యూజిక్ సో నేను వెరీ చేస్తున్నారు. త్వర తన కనిపించబోతుంది. తన కరెక్ట్ తెలుసు. Bajaj, TVS స్ట్రెంగ్తన్ చేస్తున్నారు ఎక్విజిషన్. రీసెంట్లీ కొత్త న్యూస్ ఏంటో చెప్తుందంటే, ఎలక్ట్రిక్ టూ వీలర్లోని Bajaj, TVS, Hero MotoCorp introduce చేశారు. Bajaj చాలా స్ట్రాంగ్ ఉన్నారు. లోబో అన్న ఒక బండి కొనుగోలు చేసి తీసుకొచ్చారు. బలవంతాల ఈవిల్ ఎలక్ట్రిక్ బండి will go one of the great. మానది 75% ఆఫ్ త్రీ వీలర్స్ ఏమో ఆ చేసిన ఎలక్ట్రిక్ ఉంది. దీనివల్ల Bajaj దీనివల్ల 140 బండి డిఫరెన్స్ ఉంది. మానటి మహీంద్రా అండ్ మహీంద్రాకి మహీంద్రా అండ్ మహీంద్రా ఓవర్టేక్ చేస్తారు ఏ టైం అయినా కూడా.
బాగానే న్యూస్ క్లియర్గా తెలుస్తుంది. చీప చైనీస్ అన్ని సీకేజీ ఇంపోర్ట్ చేసి అమ్ముతున్న ఇది ఒక పెద్ద స్టాక్. శుక్రమం తప్పన ఆనతగా ఐడియాని విజిట్ చేసేసారు. వేరే లేదు, సింపుల్ ఇంట్రెస్ట్ పెనాల్టీ మనం మొత్తం అంతా కట్టాలి అలాగని Supreme Court క్లియర్ చెప్పేసింది. ఇది ముందు గవర్నమెంట్ వెళ్ళి అవి గవర్నమెంట్ రిజెక్ట్ చేసి ఆ Supreme Court వెళ్ళి Supreme Court రిజెక్ట్ చేసి ఇండియా తరఫు గ్రేడ్ తెచ్చి చాలా ఎక్కువ అవ్వడానికి ఛాన్స్. మన తరపు ఇంపోర్ట్స్ పెరుగుతూనే ఉంది, ఎక్స్పోర్ట్ తగ్గుతూనే ఉంది. ఇంకా ఎక్స్పోర్ట్ పెంచడానికి షార్ట్ టర్మ్ మనం ఏం చేయలేదు. దీనివల్ల రూపీ చాలా ఇంకా ప్రెషర్లో ఉంటుంది. ఎన్ని రోజులు కారు ఏమో చాలా నమ్మడం అవుతుందని గవర్నమెంట్ ఇంకో విషయం చేస్తున్నారు. ఇంకో 24 మంత్స్లోని మీకు తెలియకుండానే LIC షేర్ కొంచెం కొంచెం అమ్మేస్తుంది, 600% అని చెప్తున్నారు. ఎవరు లవ్ గవర్నమెంట్ చేయాలి అన్వాంటెడ్ షేరు దేవుని అవసరం లేకుండా అన్ని సప్లైని ఇంక్రీజ్ చేశారంటే ఇంకా మార్కెట్లో ప్రైస్ ప్రెషర్ వస్తుంది. ఆల్రెడీ ఐపీఓ ప్రైస్ కన్నా కింద LIC ఇంకా ఫ్యూచర్లో ఇంకా తగ్గుతుందని ఐపీఓ డౌట్ లేదు. LIC ఐపీఓని అమౌంట్ చేయమని మీకు అడ్వైజ్ ఇచ్చాము. దాన్ని మీరు అందరం తీసుకుంటాలంటే కొంతమంది దాన్ని రిసీవ్ చేశారు. ఏటైందని మీకే తెలుసు. దానివల్ల ఈరోజు మార్కెట్ ఇంకో 90 పాయింట్స్ డౌన్లో ఉంది. బ్యాంక్ నిఫ్టీ వచ్చి నేను చూస్తున్నాను. ఇది చాలా రోజుల్లో అదొక ఫేస్ కింద లాస్ట్ వీక్లో కొన్నారు. కానీ అమెరికాలో Moody's చేసిన బట్టి డాలర్ ఏమో మళ్ళీ ఇలా పైకి అంటే దానికి స్టార్ట్ అయిపోయింది. ఎప్పుడు అన్న వస్తుంది. దీనివల్ల రూపాయి ప్రెషర్లో ఉంటుంది, గోల్డ్ స్ట్రెంత్ అవుతుంది. కరెక్ట్గా మన స్ట్రాటజీ వర్క్ అవుతుంది. Thank you. నమస్కారం.